గౌరవ డిఆర్డిఓ గారిని మా ప్రోగ్రాం గురించి క్లోరోస్కోప్ జీపీ మేడం.
సామెల సరస్వతి మేడం గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ఈరోజు మన రాష్ట్ర వ్యాప్తంగా మరియు కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా మన గౌరవనీయులైన కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మనం స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం అనేది ఆగస్టు 5 నుంచి 9వ తారీఖు వరకు నిర్వహించుకోవడం జరిగింది. ఆనందదాయకం, స్ఫూర్తిదాయకం. మనం ఈ రోజు నుంచి 9వ తారీఖు వరకు మనం కార్యక్రమాలు జరుపుకుంటున్నాం. మొదటగా ఈ రోజు ప్రారంభ కార్యక్రమం స్థానిక నాయకులు, యువజన మహిళా సంఘాల సభ్యులు మరియు వార్డు కమిటీ సభ్యులతో సమావేశం, అంటే మీ అందరితో సమావేశం. 5 రోజుల కార్యక్రమ రూపకల్పనను మన గ్రామంలో చేసుకోవడం, పాఠశాల పిల్లలు మరియు సమావేశానికి హాజరైన అధికారులు ప్రజలతో ర్యాలీ నిర్వహణ, స్వచ్ఛదనం పచ్చదనం అంశంపై మీ అందరూ కూడా మేడంకు ముగ్గుల ద్వారా స్వాగతం పలికారు. చిన్నారులకు వ్యాసరచన పోటీలు గౌరవ హెచ్ఎంల ద్వారా నిర్వహించి విధులు ప్రకటించడం జరుగుతుంది. అదేవిధంగా గ్రామంలో నిర్విఘ్నమైన పారిశుద్ధ్య కార్యక్రమాలు
అవగాహన కల్పించడం, అందరూ కూడా చేసి రెండు బుట్టల్లో వేరు చేసి ట్రాక్టర్కి ఇచ్చి సెగ్రిగేషన్ షెడ్కు తరలించడం, ఇలా రోజువారీ శానిటేషన్ ముమ్మర కార్యక్రమాలు చేయించడం ఈ రోజు బాగా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఆగస్టు 6వ తారీఖు రేపటి రోజు కార్యకర్త ఆధ్వర్యంలో పాఠశాల విద్యార్థులు మరియు మహిళా సంఘాల సమక్షంలో గ్రామ పంచాయతీలో ఉన్న క్లోరోస్కోప్ ద్వారా మన ఓహెచ్ఎస్ఆర్ ట్యాంక్, పెద్ద ట్యాంక్ నుంచి నీళ్లు సరఫరా అయ్యే పరీక్షలు చేయడం మరియు గ్రామంలోని అన్ని గృహాల నుండి సందర్శన, గ్రామ పంచాయతీ కార్యాలయంలో వర్షపు నీటి ఇంకుడు గుంతల క్రమంలో మురుకు కాలువలు శుభ్రం చేస్తున్నాం, రోడ్లు ఊడుస్తున్నాం. ఆ రోజు ప్రత్యేక ఆల్మోస్ట్ ఆల్ ట్రైన్స్ అన్ని క్లియర్ అయినాయి మేడం. ఇటు ఈ 2 డేస్లలో దాదాపు 24 PS చేయండి మేడం. అందరిని కూడా తూచా తప్పకుండా క్షేత్రస్థాయిలో అమలు చేసి, ముఖ్యంగా ఇప్పుడు ఎపిడమిక్ సీజన్స్ ఏవైతున్నాయో.
ఉపాధ్యాయులందరికీ సూచన చేసినాము. అదేవిధంగా ప్రతి పాఠశాలలో కూడా ఎక్కడా కూడా నీరు స్టాక్ లేకుండా చూసుకోమని చెప్పినాము. గ్రామ పంచాయతీ సహకారంతో.
ఉండాలి అని చెప్పి ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. స్వచ్ఛదనం అంటే నీట్గా ఉండడం, క్లీన్గా ఉండడం. ఇప్పుడు విలేజెస్ అంటే కుంటలు ఉంటాయి, దానిలో నీళ్లు నిలుస్తాయి వర్షం పడగానే, అందులో దోమలు గుడ్లు పెట్టి ఇంక్రీజ్ అయ్యి మనకు రోగాలు, అనేక రోగాలు వస్తాయి. కాబట్టి అవి నీళ్లు నిల్వకుండా చూడడం, మనం శుభ్రంగా ఉండడం, రోజుకు 2 సార్లు స్నానం చేయడం, చెట్లు పెంచడం, ఇలా అన్ని మంచి మంచి పనులు చేయడం వల్ల మనకి ఎలాంటి రోగాలు రాకుండా ఉంటాయి. పచ్చదనం అంటే ఇప్పుడు మనం రోగాలు రాకుండా ఉంటాయి. పచ్చదనం అంటే ఇప్పుడు మనం ఇండస్ట్రీస్ కోసం మనం చెట్లను నరికేస్తున్నాం. చెట్లను పెంచడం కాకుండా నరికేయడం ప్రకృతికి విరుద్ధంగా మనం చేస్తున్నాం. కాబట్టి మొన్న ఎండాకాలంలో తీవ్రంగా ఎండలు, ఇప్పుడు వర్షాకాలంలో తీవ్రంగా వర్షాలు పడుతున్నాయి. చెట్లను పెంచడం మనకు వర్షాలు చక్కగా పడడం, ఎండలు సమయానికి ఎలా పడడం అవి జరుగుతుంది. కాబట్టి మనం చెట్లను పెంచాలి. DO గారి ఆర్డర్ల ప్రకారం మమ్మల్ని హెచ్ఎం గారు కూడా మనిషికి 2 చెట్లు తెప్పించి పెట్టియడం, వాటిని రోజు చూడడం, బ్రేక్ టైంలో వెళ్ళి చూడండి అని చెప్పడం, అడాప్షన్ చేయించడం, ఇట్లా.
స్వచ్ఛదనం అంటే మనం క్లీన్గా ఉండడం, మనం క్లీన్గా ఉండడమే కాదు, మన సరౌండింగ్స్ కూడా క్లీన్గా ఉంచడం. ఇప్పుడు మనం బ్రతకాలి అంటే కావాల్సింది ఏంటి? ఫుడ్, వాటర్, సరౌండింగ్స్ క్లీన్గా ఉంచుకోవడం కూడా. ఫుడ్ అంటే మనం ట్యాప్ వాటర్లో క్లీన్ చేసుకుంటాం. వాటర్ అందరి ఇంట్లో వాటర్ ఫిల్టర్స్ కానీ లేకపోతే ప్యూరిఫైయర్స్ కానీ ఉన్నాయి. మన సరౌండింగ్స్ ఎట్లా క్లీన్ అవుతాయి? ఒక జీపీ వాళ్ళు వచ్చి క్లీన్ చేయడమే కాకుండా మనం కూడా రెస్పాన్సిబుల్గా ఫీల్ అవ్వాలి. మనం ఇంటి చుట్టుపక్కల అన్ని క్లీన్గా ఉంచుకోవడం, చెట్లను నాటడం. చెట్లు అనేవి సరౌండింగ్స్ని ప్యూరిఫై చేస్తాయి అన్నమాట. ఇప్పుడు వాటర్ ఎట్లా అయితే ఫిల్టర్ ప్యూరిఫై చేస్తాయో అందులో ఉన్న క్యాండిల్స్, ఈ ట్రీస్ అనేవి డీటాక్సిఫై చేస్తాయి. అంటే ఇప్పుడు మనం గాలి పీల్చుకుంటుంటే ఆక్సిజన్ పీల్చుకొని కార్బన్ డైఆక్సైడ్ అనేది వదులుతాం. ఈ కార్బన్ డైఆక్సైడ్ ఎంత ఏమవుతుంది? ఈ చెట్లు కార్బన్ డైఆక్సైడ్ ని పీల్చుకొని మనకు అవసరమైన ఆక్సిజన్ ని బయటకు వదులుతుంది. అంటే ఎంత మంచి హెల్ప్ చేస్తుంది ట్రీస్ అనేవి. సో వీటిని కొట్టేయడం కాకుండా ప్రతి ఒక్కరూ వాళ్ళ ఇంటి చుట్టుపక్కల వీలైనంత ఎక్కువ చెట్లు పెంచుకోవడానికి ట్రై చేయండి. స్కూల్స్ లో కానీ, అంగన్వాడీస్ లో కానీ, మా హెచ్డబ్ల్యూసిలో కూడా ఒక హెర్బల్ గార్డెన్ అనేది ఒక ప్లాన్ చేసాం మేడం. ఇంకొకటి, చెత్త అనేది తడి చెత్త, పొడి చెత్త వేరు వేరుగా సెగ్రిగేట్ చేసి మీకు ఇచ్చిన కలర్ డస్ట్బిన్స్ లో బ్లూ అండ్ గ్రీన్ రెండు ఇచ్చారు కదా. తడి చెత్త దేనికి, పొడి చెత్త దేనికి, ఎందులో వేయాలి? తడి చెత్త అనేది గ్రీన్ డస్ట్బిన్ లో వేయాలి, పొడి చెత్త అనేది బ్లూ డస్ట్బిన్ లో వేయాలి. ఎందుకు సెపరేట్ సెపరేట్ గా చేసి? తడి చెత్త అనేది భూమిలో కలిసిపోతుంది, అంటే అది ఎరువుగా మారుతుంది. మళ్ళీ చెట్లు పెంచడంలో కానీ లేకపోతే పొలాల్లో స్ప్రే చేయడానికి కానీ దీనికి వాడతారు. పొడి చెత్త అనేది రీసైకిల్ అవుతుంది, రీసైకిల్ చేసి మళ్ళీ దాన్ని రీయూజ్ చేస్తారు అనమాట. సో సెగ్రిగేట్ చేయడం వల్ల మనకి యూజ్ ఉంటుంది. ఇంకొకటి, డ్రై డే ఫ్రైడే ఒక ఆశా అంగన్వాడీస్ జీపీ వాళ్ళే వచ్చి చేయడం కాకుండా మీ ఇంటి చుట్టుపక్కల కూడా నీరు నిల్వ ఉండకుండా చూసుకోండి. ఎక్కడెక్కడ నిల్వ ఉంటుంది మెయిన్ గా? ఇప్పుడు కూలర్స్ ఎవరు వాడట్లేదు, ఇప్పుడు చలికాలం వర్షాకాలం కాబట్టి. కూలర్స్ లో వాటర్ ఉంటే బ్రీడింగ్ సోర్సెస్ అన్నమాట. అంటే దోమ పుట్టడానికి ఆ బ్రీడింగ్ స్టాగ్నెంట్ వాటర్, ఎక్కువ రోజులు నిలువ ఉన్న వాటర్ లోనే దోమ పుడుతుంది, దోమ కుడుతుంది. కూలర్స్ లో కానీ లేకపోతే కుండలలో కానీ, మీరు పెంచుకునే కుండీలు ఉంటాయి కదా అందులో కానీ, ఇవన్నీ ఎప్పటికప్పుడు పారబోసుకుంటూ ఉండండి. కావాలంటే ఫ్రెష్ నీరు నింపుకోవచ్చు, 2-3 డేస్ లో మళ్ళీ పారబోయండి.
ఇక నుంచి చదువు.
గారికి, DO గారికి, డిఐడిఓ గారికి, ఎంఓ గారికి, తహసీల్దార్ గారికి, ఎంపీడీఓ గారికి, ఈరోజు మనం ఇక్కడే స్వచ్ఛతా పచ్చదనం ప్రోగ్రామ్ కోసం వచ్చాము. ఈరోజు ఇనాగ్రేషన్ డే ఉంది. అండ్ స్వచ్ఛతం పచ్చదనం ప్రోగ్రామ్ కోసం మనం అందరికీ రెస్పాన్సిబిలిటీ ఉంది. పెద్దలు రెస్పాన్సిబిలిటీ ఇక్కడే యాజ్ ఏ కాంపిటీషన్ పార్టిసిపేషన్ చేస్తున్నారు. ఇక్కడే వాల్ పెయింటింగ్లో పార్టిసిపేషన్ చేస్తున్నారు. ఇక్కడే అడ్మినిస్ట్రేషన్లో మంచి రెస్పాన్సిబిలిటీ ఉంది. అడ్మినిస్ట్రేషన్లో IC campaign, stir dog menace campaign గురించి.
నమస్కారం. ఏసీయూటీ గారికి, డిఆర్డిఓ గారికి, డిఈఓ గారికి, మెడికల్ ఆఫీసర్ గారికి, ఎంపీడీఓ గారికి, తహసీల్దార్ గారికి. ఇంత డల్గా మాట్లాడుతున్నారు. Good morning. ఇప్పుడు మంచి అనిపిస్తుంది. ఈరోజు మనము స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం ఇక్కడ ప్రారంభిస్తున్నాము. జిల్లా వ్యాప్తంగా కూడా ఇక్కడ నుంచి నేనైతే ఇక్కడ నుంచి మొదలు పెడుతున్నాను. వాస్తవం చెప్పాలంటే ఇది ఎంత మంచి కార్యక్రమం. మన రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో అన్ని జిల్లాల్లో కూడా ఈరోజు ఈ కార్యక్రమం అందరూ కలెక్టర్లు, అందరూ కలీగ్స్, మనం అందరం కలిసి ప్రారంభించగలుగుతున్నాము. ముఖ్యంగా ఇది 5 నాడు ప్రారంభిస్తూ 9 ఆగస్టు వరకు ఇది ముగిస్తాము. అంటే మొదటి భాగం ఇది ముగిస్తాము. కానీ ఇది రోజు వారీగా కూడా మనం చేయాల్సిన విషయాలు దాంట్లో చాలా ఉంది. ఈరోజు ముఖ్యంగా మనం ప్రజలందరితో మాట్లాడుతూ మన ఉద్దేశం ఏంటంటే సంఘాల తరఫు నుంచి తప్పకుండా మహిళలు ఉండాలి. ఎందుకంటే మనం చెప్పే మాట కన్నా వాళ్ళు చెప్పే మాట ఎక్కువ అందరూ వింటారు ఊర్లో. కాబట్టి మీరు అందరూ ఉండాలనేది నేను విజ్ఞప్తి చేశాను డిఆర్డిఓ గారికి. తర్వాత ఇంటిలో పిల్లలు ఏదైనా అడిగితే అమ్మ నాన్న అది అన్ని చేసి పెడతారు, అవునా కాదా? సో మీరు అవునా కాదా? అవును అవును. కొత్త డ్రెస్ కావాలంటే ఓకే అంటారు, కొత్త బ్యాగ్ కావాలంటే ఓకే అంటారు, పెన్సిల్ బాక్స్ కావాలంటే ఓకే అంటారు. అయితే తడి చెత్త పొడి చెత్త కూడా వేరే వేరే చేయాలంటే ఓకే అంటారా కాదా? మా మాట వినకపోవచ్చు మీ అమ్మ నాన్న, కానీ మీ మాట అయితే తప్పకుండా వింటారు కదా. ఈ రోజు మనము ప్రారంభోత్సవం లాగా పాటిస్తున్నాము. సో మొన్న మనకి వ్యాసరచనలు పోటీలు కానీ రంగోలీ కానీ స్కూల్ స్థాయిలో అన్ని జరిగినాయి. జరిగిన తర్వాత ఈరోజు పిల్లలందరికీ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేయగలుగుతున్నాము. తర్వాత ఈ రోజు ఎవరెవరికి మరుగుదొడ్లు లేదు ఇంటి స్థాయిలో వాళ్ళందరికీ కూడా మన జిల్లా వ్యాప్తంగా చూస్తే ఓన్లీ ఒక 740 మాత్రం కట్టలేకపోయారు కొత్త ఇల్లు ఉన్న వాళ్ళు. ఈ రోజు అందరికీ కూడా వారి వాళ్ళ జీపీలో వెళ్ళి వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్ళి మార్కింగ్ చేయగలుగుతున్నాము. తర్వాత కమ్యూనిటీ స్థాయిలో కూడా మనకి ఎక్కడ తడి చెత్త పొడి చెత్త అన్ని కలిసి గార్బేజ్ వల్నరబుల్ పాయింట్స్ అంటాము. ఏమంటాము? Garbage vulnerable points, okay, GVP అంటారు. సో ఇంటి ఇంటికి కావాల్సిన మొక్కలు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. తర్వాత రేపు మనకి తాగునీరు రోజు ఉంది కాబట్టి అన్ని ఇంటి స్థాయి గ్రామ స్థాయిలో ఉన్న ఓహెచ్ఎస్ తాగునీరు రోజు ఉంది కాబట్టి అన్ని ఇంటి స్థాయి గ్రామ స్థాయిలో ఉన్న ఓహెచ్ఎస్ఆర్ అంటారు. అంటే ఎక్కడి నుంచి మనకి ఊరికి సప్లై అవుతుంది వాటర్, అది అన్ని కూడా రేపు క్లీనింగ్ చేయడం జరుగుతుంది. సో అది అయిపోయిన తర్వాత మీ అందరు ఎంపీడీఓ గారికి కానీ ఎంపీఓస్ కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మహిళా సంఘాల తరఫు నుంచి ఉన్న మహిళలకి, ఇంకా ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే వాళ్ళకి, ఇంకా పిల్లలకి తీసుకెళ్లి ఏం చూపించాలి? Water testing. అసలు మీరు వాటర్ తాగుతున్నారు కదా, ఆ వాటర్ మంచిగా కాదా ఎలా తెలుస్తుందా మీకు? ఇప్పుడు టేస్ట్ తెలియకపోతే ఏం చేయాలి? ఏమైనా అనుమానాలు వస్తే మీ పంచాయత్ సెక్రటరీ గారి దగ్గరికి వెళ్ళి గ్రామ పంచాయత్ కార్యాలయంలో వాళ్ళకి మా వాటర్ ని టెస్ట్ చేయండి అని విజ్ఞప్తి చేయాలి, అవునా కాదా? సో ఈ రోజు మీ ఎంపీఓ గారు కూడా మూడు భాగాలు చేస్తారు. ఎక్కడైనా వాటర్ ఉత్పత్తి అవుతుంది అక్కడి నుంచి, తర్వాత మధ్య ఎక్కడైనా వాటర్ పోతూ అక్కడ, తర్వాత ఇంటి స్థాయిలో రేపు తిరిగి మీ అందరూ కళ్ళ ముందు ఇది టెస్టింగ్ చేసి మిమ్మల్ని చూపించడం జరుగుతుంది. సో రేపు కాకుండా కూడా ఎప్పుడైనా మీకు, ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఎప్పుడెప్పుడు పైప్ లైన్స్ కొన్ని చోట్ల పగిలిపోయి దాంట్లో వాటర్ కలిసిపోతుంది కాబట్టి మీకు అనుమానాలు వస్తే తప్పకుండా మీ పంచాయత్ కార్యాలయానికి వెళ్ళి అక్కడ పంచాయత్ సెక్రటరీ గారిని మీరు రిక్వెస్ట్ చేస్తే తప్పకుండా మీ ముందు వాటర్ టెస్టింగ్ చేసి చూపించడం జరుగుతుంది. అది కాకపోయినా సీసీ డ్రైన్లు ఉండొచ్చు, తప్పకుండా క్లీనింగ్ జరగాల్సిందే. ఒకవేళ జరుగుతలేదు అంటే తప్పకుండా మా దృష్టికి తీసుకొని రావాల్సిందే. ఇంకా 8 నాడు ఇంటి ఇంటికి మా ఆరోగ్య శాఖ సిబ్బంది అందరూ మన ఏఎన్ఎంలు, ఆశాలు పోయి ఫీవర్ సర్వే చేస్తారు. ఇలా ఒక రౌండ్ పూర్తి చేసుకున్నాము, అవునా కదా? అవును. ఎవరెవరింటికి వెళ్ళారు జ్వరం ఉందా లేదా అడగడానికి? అవును అని అన్నారు కదా.
చూస్తే చాలా తక్కువ, అంటే మళ్ళీ వచ్చినాయి ఇప్పటి వరకు. ఎందుకంటే మన దగ్గర మంచిగానే ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో ఫీవర్ సర్వే, జ్వరం సర్వే జరుగుతుంది కాబట్టి ఇంకా ఈ ఇంటి కానీ గ్రామం కానీ శుభ్రంగా చేసిన వల్ల ఇట్లా జ్వరాలు ఇప్పటి వరకు అయితే తక్కువ ఉంది. కానీ ఇప్పటి నుంచి వర్షాకాలం ఇంకా కొంచెం ఎక్కువనే అవుతుంది కాబట్టి వర్షం ఎక్కువ పడిన వల్ల ఇలాంటి అవకాశం మనం రాకుండా చూడాల్సిందే. తర్వాత ఇంతకు ముందు మనకి కుక్కల సమస్య గురించి కూడా మన డాక్టర్ గారు, వెటనరీ డాక్టర్ గారు మాట్లాడారు. సో ఎన్ని కుక్కలు ఉన్నాయి, ఇప్పుడు ఏం చేయాలి దానికి? మంకీ సమస్య ఉందా? కరెక్ట్ అన్నారు. ఇది నా ఇంట్లో కూడా ఉంది. రోజు వచ్చి మా ఇంటి పైన కూర్చుంటుంది, వాటర్ టంకి పైన కూర్చుని ఆ వాటర్ ఆ నల్ల తోటికి అది పగలపెట్టి పోతుంది. ఏం చేయాలి? మనం ఎలా బతుకుంటున్నామో ఒకరితో ఒకరు కలిసి బతుకుంటున్నాము. మీకు ఎవరైనా మంచి ఫ్రెండ్ ఉంటే వాళ్ళతో ఫ్రెండ్షిప్ పెట్టుకుంటారు. మీకు ఎవరైనా మంచిగా చూడకపోతే ఏం చేస్తారు? బంద్ చేస్తారు కదా. వాళ్ళని కొట్టరు కదా. కొట్టారా వాళ్ళకి? కొట్టరు కదా. నో, కొట్టరు అంటే మంచి. సో మనకి వాళ్ళతో మంచిగానే సెట్ అవ్వకపోతే ఏం చేస్తారు? ఫ్రెండ్షిప్ బంద్ చేస్తాము, అంతే కదా. సో కుక్కలు కోతులు అంతే ఉంటది. మనం వాళ్ళకి మనతో పడకపోతే, మనకి వాళ్ళతో పడకపోతే మనం ఏం చేస్తున్నాము? వాళ్ళకి దూరం నుంచి ఒక రాయి పెడతాము. మాకన్నా వాళ్ళు ఎక్కువ బుద్ధిమంతుడు అని గుర్తు పెడతారు. 2 రోజుల తర్వాత మీ అమ్మ నాన్న టీచర్ ఎవరు లేకపోతే వచ్చి కలిసిపోతారు, అవునా కదా? నీ సంగతి చూస్తా అని అంటారు. సో కాబట్టి ఏం చేయాలంటే పోతే పర్వాలేదు, మీతో గొడవ పెట్టుకుంటే ఏం చేస్తారు? ఫ్రెండ్షిప్ బంద్, కొట్టడం వద్దు. సో ఇంతకు ముందు డాక్టర్ గారు ఏం చెప్పారంటే ఏం చేస్తారు? ఫ్రెండ్షిప్ బంద్, కొట్టడం వద్దు. సో ఇంతకు ముందు డాక్టర్ గారు ఏం చెప్పారు అంటే వాళ్ళ వైపు చూడొద్దు, ఐ కాంటాక్ట్ చేయొద్దు, స్ట్రైట్ గా నిర్భయంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ దగ్గరికి పోవద్దు. ఒకవేళ ముఖాముఖి అయిపోయిందంటే ఏం చేయాలి? నిర్భయంగా ఐ కాంటాక్ట్ చేయకుండా స్ట్రైట్ గా వెళ్ళిపోవాలి. సో దీని గురించి కూడా ఈ సందర్భంలో తర్వాత ఈ నెల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలాంటి కార్యక్రమం, అంటే వాళ్ళ బిహేవియర్ మనం మార్చలేము, ఎందుకంటే వాళ్ళ పశువులు జంతువులు కాబట్టి. మన బిహేవియర్ మనం మార్చొచ్చు కదా, మార్చొచ్చా కాదా? సో కాబట్టి మన పిల్లలకి ఆ అవేర్నెస్, అవగాహన అయితే మనం కల్పించాలి. ఓకే, సో దాని గురించి కూడా ఇప్పుడు వెటనరీ శాఖ ఆధ్వర్యంలో కూడా కొన్ని కార్యక్రమం చేయగలుగుతాము. సో చివరి రోజుకి మనకి ఏముంది అంటే 9 నాడు మనకి స్కూల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, పిహెచ్సి సబ్ సెంటర్లు కానీ, ఓకే, ఈ గ్రామ పంచాయత్ కార్యాలయం, తర్వాత తహసీల్దార్ ఆఫీస్, ఎంపీడీ ఆఫీస్ అన్ని కూడా క్లీనింగ్ చేయడం జరుగుతుంది. ఎవరైనా దానికోసం వచ్చి భాగస్వామి అవ్వాలని అనుకుంటే మోస్ట్ welcome. ప్రత్యేకంగా మహిళా సంఘాలందరికీ కూడా నా విజ్ఞప్తి, ఒక్కొక్క కార్యాలయం క్లీనింగ్ చేసేటప్పుడు మీరు ముందుగా దానికి నేతృత్వం తీసుకొని వాళ్ళతో పాటు మీరు కూడా కలిసి క్లీనింగ్ కార్యక్రమం మొదలు పెడితే బాగుంటది అని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. చెప్తున్నారు కాబట్టి ఇంకా 2 నిమిషాలు మీ నుంచి కొన్ని హామీలు తీసుకొని ముగిస్తానని అనుకుంటున్నా. ఒకటే కదా, మీరు చెప్తే మీ అమ్మ నాన్న వింటారు అని, అవునా కాదా? టీచర్ అంటే తప్పు అవుతుంది, మీ తప్పే కదా, ఒప్పుకుంటున్నారు కదా, ఓకే. సో అందుకే పిల్లలందరికీ నా రిక్వెస్ట్, ఇంటిలో తడి చెత్త పొడి చెత్త వేరే వేరే పెట్టుకోవాలనేది ఆ అవగాహన మీరు ఖచ్చితంగా మీ అమ్మ నాన్నతో కూర్చొని ఇట్లా ఒక పంచాయత్ మీటింగ్ లాగా పెట్టుకోవాలి ఇంట్లో, ఓకే. సో ఇప్పుడు నుంచి వాళ్ళు తప్పు చేస్తే మనం స్కూల్ స్థాయిలో ఆ పిల్లల్ని పట్టుకోవాలి, ఓకే, వాళ్ళు తప్పు చేసినట్టే. ఇంకొకటి ఏంటంటే ఇష్టం వచ్చినట్టు అండి, ఎందుకంటే మీకు అనిపిస్తుంది ఒక చిన్న ప్యాకెట్, కానీ ఆ చిన్న ప్యాకెట్ ఫస్ట్ రోడ్లో పడుతుంది, రోడ్డు నుంచి అది గాలిలో కానీ ఇంకా చీపులతో కానీ మోరి లోపలికి వెళ్తుంది. మోరిలో ఏమైతుంది, ఉన్న చిన్న హోల్లో పోయి జామ్ అవుతుంది. జామ్ అయిన తర్వాత ఏమైతుంది, నీళ్ళు ఆగుతుంది. నీళ్ళు ఆగి అది మురికి నీళ్ళు అంతా బయటకి వస్తుంది. తర్వాత దోమలు కూడా దాంట్లో మంచిగా ఆగింది కాబట్టి వాళ్ళు హాయిగా అక్కడ ఇల్లు కట్టుకుంటారు. దోమలు కడతారా లేదా? ఈగలు దోమలు అక్కడ ఇల్లు కడతారు. సో కాబట్టి ఇట్లాంటి జరగొద్దు అంటే ఇష్టం వచ్చినట్టు అటు ఇటు చెత్తని పడేసుకోవద్దు. తడి చెత్త పొడి చెత్త ఇంటి స్థాయిలోనే వేరే వేరే పెట్టుకోవాలి. ఇంకొకటి తడి చెత్తని ఏం చేసుకోవాలి, అది గుడ్లు షెల్లు ఉండొచ్చు, చాయ్ పత్తిలు ఉండొచ్చు, చక్కగా దానికి ప్లాంట్ దగ్గర వాడండి. గులాబీ మొక్కలు ఇంత మంచిగా ఉంటుంది తెలుసా, దాంట్లో ఏం చేయాలి, రోజు తాగిన చాయ్ పత్తి ఉంటది కదా, దాని కింద పెట్టుకోవాలి, అవునా కదా? సో అట్లా చేపలు తింటాము, చేపల నుంచి వచ్చిన వాటికి ఏం చేసుకోవాలి, లెమన్ ఉంటది కదా, నిమ్మకాయ చెట్టు, దాని కింద పెట్టుకోవాలి. మీకు ఇప్పుడు 5 నిమ్మకాయ వస్తే అప్పుడు ఏం వస్తుంది, 10 వస్తుంది. ఎందుకంటే దాంట్లో ఫాస్ఫరస్ పొటాషియం అన్ని ఉంటది కాబట్టి. సో కాంపోస్టింగ్ కూడా చేయాలి. ఇట్లా తడి చెత్తని కూడా ఇంటి స్థాయిలో వాడుకోవడానికి ప్రయత్నం చేయండి. గతంలో మహిళలు చాలా వాటికి ఏదో ఒక కూరగాయలు, టమాటో ఉండొచ్చు, మెంతులు ఉండొచ్చు, పాలకూర ఉండొచ్చు, ఇంటి స్థాయిలో కొన్ని వేసేవాళ్ళు, విత్తనాలు వేసేవాళ్ళు. ఇప్పుడు చూస్తే అన్ని కూడా బయట నుంచి తెచ్చుకుంటున్నారు. దయచేసి ఎన్నో మార్కెట్ నుంచి కొన్నా కూడా ఇంటి స్థాయిలో పెంచుకునే మొక్కలకి ఒక వేరే ఉంటది, అది ఫీలింగ్ ఒక వేరే ఉంటది, అది తింటే ఒక మంచి అనిపిస్తుంది. సో కాబట్టి దయచేసి మీ పిల్లల కోసం మీరు ఇది కూడా చేయాలనేది నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఇంకా ఇష్టం వచ్చినట్టు వాడతారు. మనం అందరం కలిసి అధికారులు ఏమనుకున్నామంటే ఎన్ని రోజు కార్యక్రమంలో పెడతాము కదా, ఎట్టు పరిస్థితులు కూడా ఈ కార్యక్రమం అంతా మనకి ప్లాస్టిక్ ఫ్రీ కార్యక్రమం జరగాలి. సో ప్లాస్టిక్ ఫ్రీ కార్యక్రమం అంటే బేసికలీ మనము మార్కెట్కి పోయేటప్పుడు ఒక ఓకే జూట్ బ్యాగ్, బట్టల సంచి తీసుకెళ్ళొచ్చు. బయట ఎక్కడ పోయినా ఇట్లాంటి ప్లాస్టిక్ బాటిల్ బదులు మీరు మీ వాటర్ బాటిల్ తీసుకెళ్ళండి. తాగి ప్లాస్టిక్ ని పడేసుకునే బదులు ఖచ్చితంగా మీ బాటిల్ ని తీసుకెళ్ళండి. ఓకే, తర్వాత చికెన్ మటన్ ఇది అంతా కొనడానికి వెళ్తారు కదా, అక్కడ కూడా అసలు చికెన్ మటన్ షాప్ లో వాడిన సంచులు అంతకన్నా ఖరాబ్ సంచులు అసలు దొరకవు మీకు. ఆ సంచులోనే రోగాలు ఉంటది. కాబట్టి దయచేసి స్టీల్ టిఫిన్ బాక్స్ తీసుకెళ్ళండి అనేది అందరినీ రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నాను. ఇంకొకటి ఫ్రైడే డ్రై డే గురించి చెప్పారు. తప్పకుండా ఆశాలు, మనకి అంగన్వాడీ వాళ్ళు కూడా వెళ్తున్నారు, ఏఎన్ఎంస్లు వెళ్తారు, అందరు కూడా ఇంటి ఇంటి తిరిగి ఈ శుక్రవారం ఫ్రైడే డ్రై డే చేస్తా ఉన్నారు. కానీ మీ దృష్టిలో కూడా ఎప్పుడైనా ఎక్కడైనా నీళ్ళు ఆగి కనపడితే, అది మంచి నీళ్ళు ఉండొచ్చు, చెత్త నీళ్ళు ఉండొచ్చు. ఎందుకంటే రెండు రకాలు కూడా రెండు వేరే వేరే మలేరియా కానీ డెంగీ కానీ వస్తుంది. కాబట్టి తప్పకుండా నీళ్ళు ఆగకుండా చూడండి. ఉంటుందా స్కూల్లో మధ్యాహ్న భోజనం ఉంటుందా? లేనట్టే అనిపిస్తుంది, వాళ్ళందరూ ఏడుస్తున్నారు. ఉందా లేదా? ఉంది. ఓకే, సో ఎంత కావాలో అంత తీసుకుంటున్నారా, ఎక్కువ తీసుకుంటున్నారు? అంతే. ఒకసారి ఎక్కువ తీసుకున్న తర్వాత ఏం చేస్తారు? తినబుద్ధి రాకపోతే డస్ట్బిన్ లో వేస్తారు. కానీ దాని బదులు ఏం బాగుంటది, ఫస్ట్ తక్కువ తీసుకొని తినబుద్ధి వచ్చే వరకు తిని తర్వాత మళ్ళీ ఇంకా అవసరం పడితే అడగొచ్చు కదా. ఇంతమంది పేదవాళ్ళు బయట ఉన్నారు, వాళ్ళకి ఒక్క పూట భోజనం దొరకవు. సో ఫుడ్ని వేస్ట్ చేయొద్దు. ఆ సంస్కారంని మనం తల్లిగా మనం పిల్లలకి నేర్పించాలి. వీలైన వరకు పిల్లల్ని గైడ్ చేసుకోవాలనేది నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇంకొకటి, ఎందుకంటే ఫుడ్ కూడా నేను చూస్తున్నాను స్కూల్ స్థాయిలో చాలా వాటికి ఎక్కువ తీసుకుంటారు, పడేస్తారు. పడేసిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ అన్ని పురుగులు రోగాలు ప్రారంభం అవుతుంది. ఎందుకంటే మనకి వాషింగ్ ఏరియా ట్యాప్ అంతా కిచెన్ దగ్గరనే ఉంటుంది, అక్కడే మళ్ళా చేతులు కడిగి ప్లేట్లు పడేస్తున్నారు, ఫుడ్ పడేస్తున్నారు, కాబట్టి ఇబ్బందులు అవుతుంది. సో మీ అందరికీ కూడా విజ్ఞప్తి, కావాల్సిన మాత్రం తీసుకోండి, ఫుడ్ని వేస్ట్ చేయకండి, వృధా చేయకండి. సో చివరికి మెడికల్ ఆఫీసర్ గారు ఒక మంచి మాట చెప్పారు. వాళ్ళ హాస్పిటల్ అంటే హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్ దగ్గర వాళ్ళు ఒక హర్బల్ గార్డెన్ చేస్తున్నారు. మీ అందరికీ కూడా రిక్వెస్ట్, ఎంఈఓ గారికి, DO గారికి, పిల్లలకి గైడ్ చేస్తూ స్కూల్ స్థాయిలో కిచెన్ గార్డెన్ కానీ, హర్బల్ గార్డెన్, మెడిసినల్ గార్డెన్ కానీ అలాంటివి పెట్టండి. దానికోసం మా డిఆర్డిఓ శాఖ నుంచి మేము పూర్తిగా సహకారం ఇస్తాము అని ఇస్తామని నేను కోరుకుంటున్నా. సో పిల్లలందరికీ చివరికి ఇన్స్టిట్యూషనల్ క్లీనింగ్ రోజు వాళ్ళకి ఎక్కడైనా ఒక కాడ తీసుకెళ్ళి చూపించండి. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు కూడా వాళ్ళ స్కూల్ని క్లీనింగ్ చేయడానికి వాళ్ళకి ఫెసిలిటేట్ చేయండి అని రిక్వెస్ట్ చేస్తున్నా. సరే, ఇక్కడ గొడవ కూడా అయిపోయింది. దేనికోసం గొడవ చేస్తున్నారు ఇద్దరు? అందరూ కూడా ఇది తప్పకుండా ఇది మీ బాధ్యత అని భావిస్తూ మాతో కలిసి అందరం ఒక మంచి స్వచ్ఛ అంటే కరీంనగర్లో స్వచ్ఛదనం పచ్చదనం ఖచ్చితంగా ఉండాల్సిందని కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Sahasralal రాలేదు. Welcome to K Ankit Pranav.
పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ప్రతి ఇంట్లో ఇంకుడు గుంత, కిచెన్ గార్డెన్ ఏర్పాటు చేసుకోవాలి. ప్రతి
ఇక్కడ ఒక రెయిన్ వాటర్.